జనసేన జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
మళ్ళీ Jagan vs Pawan. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe. ఏపీలో Jagan vs Pawan అన్న ఎపిసోడ్ ఏ మాత్రం గ్యాప్ లేకుండా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య దాకా సాగింది. ఆనాటి సీఎం జగన్ని ప్రతిపక్షంలో ఉన్న పవన్ విమర్శిస్తూ ఉండేవారు. ఆయన వారాహి సభలతో పాటు జిల్లాలలో పర్యటిస్తూ ఎక్కడికక్కడ జగన్ పాలనను ఎండగడుతూ ఉండేవారు. అంతేకాదు, జగన్ ఆయన మంత్రుల మీద తీవ్ర విమర్శలు చేస్తూ ఉండేవారు. జగన్నే నేరుగా పవన్ సవాల్ చేసేవారు. ఎన్నికల్లో జగన్ పార్టీని పాతాళానికి నెడతాను అని కూడా ఆవేశంతో ఊగిపోయేవారు. నిజానికి అదే జరిగింది. జగన్ ఘోరంగా ఓటమి పాలయ్యారు.
జనసేన జగన్ గుర్తుపెట్టుకో, అర్ధ పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మా పార్టీ జనసేనే కాదు.
ఇక గడిచిన ఏడాదిగా చూస్తే ఏపీలో రాజకీయ రచ్చ పెద్దగా లేదు. దానికి కారణం జగన్ జనంలోకి రాకపోవడమే. అయితే కూటమి పాలనకు ఏడాది కాలం ముగిసిందో లేదో జగన్ జనంలోకి వస్తున్నారు. ఆయన వరుసపెట్టి పర్యటనలు చేస్తున్నారు. ఆయన సభలలో జనసందోహం కనిపిస్తుంది. దాంతోపాటు జగన్ కూడా అధికార కూటమి మీద తీవ్ర విమర్శలు చేస్తూ వస్తున్నారు. పోలీసుల మీద కూడా కామెంట్స్ చేస్తూ వస్తున్నారు. తప్పులు చేస్తే తమ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత దూరంలో ఉన్నా వెనక్కి తెచ్చి మరీ శిక్షిస్తామని జగన్ వార్నింగ్లు ఇస్తున్నారు. అదే సమయంలో ఆయన జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గురించి ఎక్కువగా మాట్లాడడం లేదు. ఆయన ఎంతసేపు చంద్రబాబుని, లోకేష్నే టార్గెట్ చేస్తున్నారు. ఇక పవన్ సైతం జగన్ మీద విమర్శలు చేయడం లేదు. ఆయన తన పనేంటో తానేంటో అన్నట్లు ఉంటున్నారు. ఇటీవల కాలంలో అయితే పవన్ పూర్తిగా మౌనంగా ఉంటున్నారు. దాంతో ఆయన మౌనం వెనకాల అర్థాలు పెడర్థాలు తీస్తూ ప్రచారం చేసేవారు ఉన్నారు. అయితే జగన్ పవన్ని విమర్శించకపోవడం, పవన్ మౌనంగా ఉండడంతో దీని మీద కూడా ఎవరికి తోచిన తీరు వారు రాజకీయ కథనాలు అల్లుకుంటున్నారు. పవన్ కూటమి ప్రభుత్వంలో అసంతృప్తిగా ఉన్నారని, అందుకే మౌనంగా ఉన్నారని వ్యాఖ్యానించేవారు ఉన్నారు. జగన్ కూడా చంద్రబాబునే టార్గెట్ చేస్తున్నారు తప్ప పవన్ని చేయకపోవడం వెనుక ఏమైనా విషయం ఉందా అని లోతుగా విశ్లేషించేవారు ఉన్నారు. అయితే ఈ రకమైన ఊహాగానాలకు, ప్రచారాలకు చెక్ పెడుతూ పవన్ పూర్వ మాదిరిగానే వైసీపీకి గట్టి హెచ్చరికలు జారీ చేశారు. ఆయన తనదైన భాషలోనే వైసీపీకి సందేశాన్ని పంపించారు. తొక్కి నార తీస్తామని, మక్కెలు విరగొట్టి కూర్చోబెడతామని పవన్ మూడవ కన్ను తెరిచారు.
అంతేకాదు, కూటమి ఐక్యతకు తాను ప్రాధాన్యత ఇస్తాను అని, ఇరవై ఏళ్ళు కూటమే ఉంటుందని కూడా స్పష్టం చేశారు. ఈ పరిణామాల నేపథ్యంలో రేపటి రోజున జగన్ వైపు నుంచి పవన్ మీద హాట్ కామెంట్స్ ఉంటాయా అన్న చర్చకు తెరలేస్తుంది. ఎందుకంటే గతంలో పవన్ని వ్యక్తిగతంగా కూడా వైసీపీ నేతలు విమర్శించారు. ఇప్పుడు మళ్ళీ Jagan versus Pawan dialogue war start అవుతుందా అని అంతా ఆలోచిస్తున్నారు. అదే కనుక జరిగితే మాత్రం ఏపీ రాజకీయాలు ఎన్నికలకు నాలుగేళ్ల ముందే వేసవి వేడిని నిండుగా తలపిస్తాయనడంలో సందేహం లేదు.